నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి జనవరి ఇరవై రెండు నాడు మెట్పల్లిలో ప్రారంభమైన best market lucky coupon draw ఈ రోజు తీయడం జరిగింది. మొత్తం వంద బహుమతులలో మొదటి బహుమతిగా ఏ రాజేష్కు వచ్చింది, రెండో బహుమతి శ్రీనికకు వచ్చింది, మూడో బహుమతి స్నిగ్ధంపుకు వచ్చింది. డ్రా సందర్భంగా బెస్ట్ మార్కెట్ ఓనర్ ఆమెడ దేవేందర్ మాట్లాడుతూ, గత పద్దెనిమిది సంవత్సరాల నుండి బెస్ట్ మార్కెట్ని మేము నడుపుతున్నామని, ప్రజల సౌకర్యం కొరకే ప్రజలకు అన్ని అందుబాటులో ఉండాలన్నది మా ఉద్దేశం. త్వరలో మరిన్ని కొత్త బ్రాంచ్లను ఓపెన్ చేయబోతున్నామని బెస్ట్ మార్కెట్ కస్టమర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు మైలారం లింబాద్రి మహాసభ కార్యదర్శి కోట సుమన్, ప్రముఖ వ్యాపారవేత్త ఏ శ్రీనివాస్, వాసవి కిరాణా సంఘం అధ్యక్షుడు దొంతుల సంతోష్ కుమార్, ఏజెన్సీ సంఘం అధ్యక్షులు మరియు తదితరులు పాల్గొన్నారు.
అన్న అట్లే ఉండండి, నేను పంపిస్తాను.
రాజేశ్వరి ఉండమను.
రాజేష్ పంపిస్తాను.
ఇటు దాకా తీసుకో, यहाँ तक ले लो.
రాజేష్ గారు, రాజేష్ గారు
ఇట్లా ఇట్లా కవర్ చేయి ఇట్లా. కౌంటర్ तक
ఏ షాప్ కావాలి?
ऐसा
एक बार तुम भी देख लो.
ऊपर ऊपर ले लो. और एक साहब है इधर, और एक
और एक बार लो इधर.
ऐसा.
రాజేష్ వస్తాడు.
राइट.
రండి రాజేష్ గారు, సార్ ఉండండి. రండి ఆర్య గారు, రండి స్వప్న గారు, రండి. మీరు కూడా రండి సార్, మీరు బామ్మర్ది రండి.
చైర్మన్ దగ్గర రా. చైర్మన్ సాబ్ దగ్గర
మేము లేకుండా వస్తే రెగ్యులర్ ఉంటాం, మీరు ఉండాలి. మీరు గెస్ట్ లెక్క మాకు.
రా. ఫోటో తీసిన.
మీరు కూడా వెళ్ళండి. ఆ సార్ ఆర్య గారు బామ్మర్ది అటండి.
ఫస్ట్ తనకడే ఈయన
కానీ బావ కంటే బావ కంటే బావమరిది వచ్చిండు. బెస్ట్ బావమరిది అవార్డు ఇవ్వాలి ఆయనకు, దావత్ ఇవ్వాలి ఆయనకి. ముందు వచ్చిండు ఆయన, కట్నం పెట్టాలి ఆయనకు.
సార్ ఇట్లా ముందర రా.
సేట్ సేట్ ఉండండి సార్, వస్తేనే ఆ, అట్లా ఉంటే కొంచెం కనుక్కుంది.
జర ఈడ ఇక్కడ అవేర్నెస్ తొమ్మిది వందల రూపాయలు సరే మంది ఉంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇటు చూడండి సార్, ప్రెసిడెంట్ సాబ్ ఏడి కనిపిస్తలేడు ఇలా.
చైర్మన్ సాబ్ ఉన్నాడు సార్.
గిటు గిటు గిల్లు. Right right right.
తీసుకొని దాంతోపాటు ఆధార్ కార్డు తీసుకొని రావాల్సిందిగా మనం చేస్తున్నాం. చూడండి, ఇంకొద్దిసేపట్లోనే మీ అందరూ ఇక్కడ బెస్ట్ సూపర్ మార్కెట్ యొక్క అధినేతలు, అలాగే మన ముఖ్య అతిథులైనటువంటి మైలారపు లింబాద్రి గారు, కోట సుమన్ గారు, అలాగే వర్తక సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ గారు, వీరందరి సమక్షంలో అలాగే మీ అందరి యొక్క సమక్షంలో ఇక్కడ కూపన్స్ తీయడం జరుగుతుంది. చిన్నారి, ఈ చిన్నారి ఎవరో మాకు తెలియదు. మీ ప్రేక్షకుల్లో నుండి ఒక అమ్మాయిని ఇక్కడ పిలవడం జరిగింది. చిన్నపిల్లలు వారు ఏదో ఒక కూపన్ తీస్తారు. ఆ కూపన్ ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది. దయచేసి అందరు గమనించాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఫస్ట్ ప్రైజ్ ఎలక్ట్రిక్ స్కూటీ మీకు అందించబడుతుంది. ఎవరైతే ఈ చిన్న పాప చిన్మయి చిన్మయి కూపన్ తీస్తుంది, ఆ తీసినటువంటి ఆ కూపన్ దారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాని యొక్క సెకండ్ ఫాయిల్ అలాగే ఆధార్ కార్డ్ తీసుకొని సమర్పించాల్సిందిగా మనవి చేస్తున్నాం. చూడండి, గట్టిగా అంత మొత్తం అంత మొత్తం కలపమ్మా, ఏదో ఒకటి తీయమ్మా నాకు. లోపలికి వెళ్ళి లోపల చేయబెట్టి లోపల చేయబెట్టి లోపల ఏదన్నా
ఇవన్నీ కలుపు బిడ్డ. గుడ్. నీకు ఒకటి తాతకి.
ఒకటే పైకన్ పైకన్ చేయి. ఏ రాజేష్ కూపన్ అటు చూపించండి.
అది ఇది చూపించండి, డిస్ప్లే చూపించండి, అంటే ఫోటో డిస్ప్లే చేయండి,
ఏ రాజేష్ ఆ సీరియల్ నెంబర్ చూడండి.
అట్లా డిస్ప్లే ఉంచండి.
న్యూస్ న్యూస్ ఛానల్ కవర్ చేయి. ఇట్లా ఈ బ్యాక్గ్రౌండ్ అంతా రండి, సేట్ ఇదంతా.
ఏ రాజేష్. ఈరోజు best super market lucky draw మీ అందరి సమక్షంలో తీయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కువ లక్కీ డ్రాని పొందబోయేటువంటి అదృష్టవంతులు ఎవరో గాని ఈ అలాగే ఈ సంస్థ యొక్క చైర్మన్ గారైనటువంటి ఆమెడ దేవేందర్ గారిని వేదికపైకి రావాల్సిందిగా ఈ గ్రూప్ సంస్థలకి చైర్మన్ గా వివరిస్తున్నారు. వారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ప్రముఖ వ్యాపారవేత్త, అలాగే సోషల్ సర్వీస్ లో కూడా ముందుండి చక్కటి సహాయ సహకారాలు వారిని శాలువాతో సన్మానించాల్సిందిగా చైర్మన్ గారిని ఆమెడ దేవేందర్ గారిని కోరుచున్నాం. గట్టిగా చప్పట్లతో. అలాగే పడకంటి గిరీష్ గారు వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిని కూడా గట్టిగా చప్పట్లతో ఆహ్వానిద్దాం. అలాగే రక్షణ్ గారు వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లతో వారిని వేదికపైకి రావాల్సిందిగా, వారిని శాలువాతో సన్మానించాల్సిందిగా సన్మానించాల్సిందిగా మనవి చేస్తున్నాం. శాలువాతో సన్మానించాల్సిందిగా శ్రీనివాస్ గారు వారిని, అలాగే పడకంటి గిరీష్ గారిని సన్మానించాల్సిందిగా.
బెస్ట్ మార్కెట్ స్టార్ట్ అయిన నుంచి నేను అందులోనే షాపింగ్ చేస్తూ ఉన్నా ప్రతి నెలకు అట్లా.
మైక్ దగ్గర పెట్టండి.
ఇది చాలా ఆనందంగా ఉంది ఫస్ట్ ప్రైజ్ రావడం. Thank you, thank you అందరు.
మీరు మాట్లాడండి మేడం. కొంచెం మౌత్ పీస్ దగ్గర పెట్టండి.
చాలా చాలా హ్యాపీగా ఉంది.
మీరు ఇంట్రడక్షన్ ఇచ్చుకోండి కొంచెం. ఎక్కడ ఏది ఎక్కడ చెప్పండి.
నా పేరు ఆవుల స్వప్న. మేము ఎప్పుడైనా ఏ సరుకులైనా ఇక్కడ బెస్ట్ సూపర్ మార్కెట్ నుండే తీసుకెళ్తాము. మేము ఇక్కడ అన్ని నాణ్యమైన మంచి సరుకులు అందిస్తారు. అందుకే మేము ఎప్పుడు ప్రతిసారి ఇక్కడే మంత్లీ మంత్లీ ఇక్కడే తీసుకెళ్తాము. మాకు చాలా బాగా అనిపించింది. మేము అనుకోలేదు ఫస్ట్ ప్రైజ్ అని. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది sir. Thank you sir.
Thank you madam, thank you. అదే అది మాకు కాంప్లిమెంట్.
अशाद सारिम, आशाद सारिम।
చిన్నారి షారీం అబ్బాయి ఇప్పుడు థర్డ్ ప్రైజ్ తీయబోతున్నాడు. కెంట్ వాటర్ ప్యూరిఫైయర్ ఇందాకనే చూపించారు. చేతులు పైకి చూపించండి. ఇప్పుడు ఢిల్లీ కొంచెం ఒకటి చూడండి. ఈ నంబరు ఎవరిది? పేరు Patel Jignesh K K Jignesh Patel K Jignesh Patel. ఈ coupon number one five nine six nine.
ठहरो ठहरो, उन्होंने बोले अपने।
Total ten చూడండి, పది ఐరన్ బాక్సెస్ ఉన్నాయి, ఇస్త్రీ పెట్టెలు పది తీస్తుంటది. ఒకటి ఇంకోటి తీయమ్మా. ఇళ్ళకి ఆడ నుంచి కలిపి ఒకటి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇట్లా ఇంకోటి
निकालो निकालो, जल्दी जल्दी दो बोल। अंदर हाथ डाल के निकालो, दो और दो निकालो, हाथ डालो अंदर,
तीन और एक चार
अंदर हाथ डालो बेटा, हाँ
पांच ఇంకోటి చూద్దామా.
अंदर हाथ डालो, एक
छह
अंदर हाथ डालो।
सेवन और निकालो एट नाइन और एक निकालो टेन. क्या नाम है आपका? तफरा. చిన్నారి తఫరా పది.